బాబు, మీ వాడు ఎప్పుడు బాబు?
మా బయటికి వెళ్ళిందండి.
మాట్లాడవేంటి? బండి సర్వీసింగ్ చేయాలా? చైన్ లక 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 అంటుంది బండి.
చేస్తా, పెట్టండి.
మొత్తం అంతా శుభ్రం చేయాలా? వాడు మావాడే.
అంతేగా, అంతేగా.
బండి గింట మంచిగా చేయి. గాలి పోతుంది, గాలి కూడా చెక్ చేయి. గాలి సర్వీస్ చేయి.
నీట్గా చేస్తా సార్.
రేటు అనుకుంటున్నా చేయలేదనుకో పగిలిపోద్ది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పగిలిపోద్ది. ముందే చెప్తానా. ఏయ్, ఏయ్, మంచిగా అన్ని బండి ఇగో తెగ గేర్లు తింటా అంటుంది. నువ్వు అనుకుంటలేదు, ఈ గింట బండి గింట చేయకపోయినావో ఇది పగిలిపోతది, ముందే చెప్తున్నా. నువ్వు బండి చక్రం ఇటు ఇటు ఊగుతుంది బండి.
వీడేంది మా ఓనర్ కూడా బెదిరియలేదు, మా ఓనర్ మించి చేస్తున్నాడు. డబ్బులు ఇస్తే ఇచ్చిండు, లేదంటే కింద బాంబు పెడతా.
ఆలోచిస్తున్నావు ఏంది పని చేయమంటే?
ఇచ్చేదేమో కానీ రుబాబు చేస్తాను, నేను ఎంత ఇస్తాడో చూస్తా.
మొత్తం అయిపోయిందా బండి?
అయిపోయింది సార్.
తీసుకెళ్తున్నా బండి.
డబ్బులు సార్, పేమెంట్.
డబ్బులా? డబ్బులు ఏందిరా బాబు?
ఇదేందా ఇదే?
మరి డబ్బు దేనికి ఇవ్వాలి? దేన్ని డబ్బులు?
పని చేశాను కదా సార్.
షెడ్ ఎవరిది అనుకుంటారు? నా ఫ్రెండ్ది షెడ్డు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
వాడికి చెప్తా, వాడికి వచ్చినాక నేను చెప్తా.
పిచ్చి డబ్బులు ఇవ్వకుండా పోతావు, నీ సంగతి చెప్తా ఆగురా బిడ్డ. ఓ సార్, నట్టు టైట్ లేదు సార్, ఒక నిమిషం, ఒక నిమిషం. ఓనర్ పేరు చెప్పి డబ్బులు ఇవ్వకుండా పోదాం అనుకుంటున్నావు.
అని చేసినావా?
ఆ.
దేనికంటే అంతా ఇబ్బంది ఏం లేదుగా?
ఆ, ఓకే సార్. ఏం లేదు.
అదేనంటన్నా, పగిలిపోద్ది తేడా వస్తే.
పగిలిపోయింది, పగిలిపోయింది.
వా, ఇట్లా పోరగాడు మామూలు పోరగాడు కాదురా.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
బండి బాగు చేయమని వీడిస్తే చూడు, చైన్ తెంపిండు, తెంపిండు చూడు చైను. ఎట పోవాలా? ఒక 50 రూపాయలకో ఇస్తే పోయేది, 1500 రూపాయలకి పిడి పెట్టావు కదరా.
చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ ఉంగరాలు పెట్టుకున్నాడు మొహం నువ్వును.
చైన్ తెగింది.
నాకు తెలుసు సార్, మా ఓనరే ఉండాలి.
ఏ వానరా?
ఒక 1500 2,000.
వానరు చేసిందా, నువ్వు చేసినావా పని?
అవును కానీ అది చేయడం నాకు రాదండి, ఓనరే చేయాలి.
అది ముందు చెప్పాలా బాబు నువ్వు?
మరి ముందు డబ్బులు ఇస్తే ముందు అయిపోయేదిగా.
వారిని కర్మ సల్లంగా ఉండా, 50 రూపాయల కోసం నేను చూసుకుంటా 1500 రూపాయలు పెట్టినావు కదరా బాబు నువ్వు. ఇప్పుడు నేను ఎట్ట పోవాలా ఖమ్మం?
దానికి నేనేం చేయలేనండి.
నా బతుకిత్త అయిపోయింది.